విష్ణు అయితే వరలక్ష్మి దగ్గరికి వచ్చి నా పర్సు పోయింది, ఏమైనా నువ్వు చూసావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే టైర్లో గాలి కూడా పోయింది, అది ఏమైనా పోవటం మీరు చూసారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణుకైతే చాలా కోపం వచ్చి అంటే నా పర్సు తీసింది నువ్వే అన్నమాట, నా పర్సును ఎక్కడ ఉంచావో మర్యాదగా నా పర్సును నాకు ఇచ్చేసాయి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే అయితే టైర్లో గాలి తీసింది కూడా మీరే అన్నమాట, టైర్లో గాలి ఎందుకు తీశారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే మర్యాదగా నా పర్సును నాకు ఇచ్చేయి, ఎందుకంటే అందులో వాల్యుబుల్ కార్డ్స్ ఉన్నాయి, అవి నాకు చాలా అవసరం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే అయితే టై టైర్లో గాలి ఎందుకు తీశారు, తీశానని ఒప్పుకోవడం కూడా మీరు లేదు, ఎందుకు మీకు అంత అహంకారం అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరూ అలా తగువులాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే మర్యాదగా నా పర్సును నాకు ఇస్తావా లేదని, లేదంటే నేనంటే ఏంటో చూపిస్తానని చెప్పేసి అయితే చాలా కోపంగా అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే సరే మీ పర్సును మీకు ఇచ్చేస్తాను, చెంపల మీద రెండు దెబ్బలు వేసుకొని సారీ అని చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వరలక్ష్మి వైపు అయితే చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే మరి అంతే కదా, సారీ చెప్తే మీ పర్సు మీకు దక్కుతుంది, లేదంటే లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే చాలా కోపంగా వరలక్ష్మిని చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం ఎందుకు మీకు అంత అహంకారం అని చెప్పేసి అయితే విష్ణుని చాలా తిడుతూ ఉంటుంది. విష్ణు మాత్రం అలా నించొని ఉండిపోతాడు. If you like this video please like, share and